ముళ్ళకి భయపడలేదు పాముకి భయపడలేదు రామన్న చౌదరి పేరు వినగానే రాతి బొమ్మల ఆగిపోయాడు అవును రామున్న చౌదరి చిన్నవాళ్లకి చిరుత పులి పెద్దవాళ్లకు పెద్ద పులి ఎవరిత రాయలసీమ రామన్న చౌదరి తాతలు వారి కాలంలోనే సీమను వదిలి ఈ ప్రాంతంలోనే స్థిరపడ్డారు వేలాది ఎకరాలు సంపాదించి జమీందారుడుగా ఖ్యాతి పొందారు అందుకే రామన్న చౌదరిని అందరూ రాయలసీమ రామన్న చౌదరి అంటారు గుమ్మం దాటవలసి వస్తే చొక్కా వేసుకుని బయలుదేరుతాడు వీధి గుమ్మాన్ని వదిలిపెట్టి పెరటి గుమ్మం వైపు నుంచే వెళతాడు ఎందుకో ఈమె సీతారాము రామన్న చౌదరి అడుగులో అడుగు వేసి అతను మడుగులో దిగమంటే దిగే భార్య తండ్రి కంటి చూపుతోనే సమస్తం అర్థం చేసుకునే పెద్ద కొడుకు మురళి ఇతను ఇంజనీరింగ్ చదువుతున్న రెండో కొడుకు రఘు తన భుజం మీదున్న జందం కంటే ప్రేమగా స్నేహితంగా చౌదరిని ప్రేమించే ఒకే ఒక వ్యక్తి ఈ వెంకటశాస్త్రి ఇంతమంది తనను ప్రేమించిన రామన్న చౌదరి మాత్రం భూమిని ప్రేమిస్తాడు తన కండతో తన అండతో తన ముంటితనంతో కావాలనుకున్న దాన్ని ఆక్రమిస్తాడు కాదన్న వాళ్లను కాల రాస్తాడు ఈ భూమి మొత్తం నాది అని ఒక మ్యాప్ వేయించుకున్నాడు ఈ కనిపించే మ్యాప్ లో తొంభై శాతం అతను ఇప్పటికే ఆక్రమించుకున్నాడు ఈమె పేరు నాగసులోచన ఈ ముసలమ్మ నాగసులోచనకు బామ్మ వీళ్ళ ఐదెకరాలను మాత్రం ఆక్రమించుకోకుండా వదిలిపెట్టాడు రామన్న చౌదరి అంతేకాదు అప్పుడప్పుడు డబ్బు సాయం కూడా చేస్తుంటాడు ఇక మిగిలింది ఇదిగో ఈ సుబ్బారాయుడి పదెకరాల పొలం గుండె బలం తనకుందంటాడు ఇతను పహిల్వాన్ పాపాల తన ఎకరాల పొలం రామన్న చౌదరికి ఇవ్వనని అడ్డం తిరిగాడు ఈ సాంబశివరావు తనకున్న ముప్పై ఎకరాల పొలం ఇవ్వనన్నాడు ఏ పనైనా తెలివితో చెయ్యాలంటాడు ఇతను ఇవన్నీ ఒకప్పుడు రామన్న చౌదరి తండ్రి పొలాలు వీళ్లు కౌలుదారు కౌలుదారి యాక్ట్ కింద వీళ్లు కోర్టుకెక్కి పదిహేనేళ్లు గడిచాక గెలిచారు అందుకే రామన్న చౌదరి కన్ను ఈ మన్ను మీద ఇప్పుడు పడింది తన కుడి భుజం అన్వర్ని పొలం స్వాధీనం చెయ్యమని సుబ్బారాయుడి దగ్గరికి పంపాడు అదుగులు వేస్తే అతడే భూకం పాంతం ఏ బగమండే నిప్పుల కొండకు అతడే ప్రతిరూపం సూర్యుడు రంగుగా మిగిలాడ జీవితమే ఒక యుద్ధం అయితే అతడప్పుడు సంసిద్ధం యుద్ధం అతడే గెలుపు సుబ్బరాయుడు రామనాథ్ చౌదరి గారు వచ్చారు కబరు తిచ్చాను కదా ఇవాళ కబరు దస్తావేజు తెచ్చాను వచ్చి సంతకం పెట్టు వెయ్యనా తిప్ప కొండ చిల్వ నోటులు కంటం పడుతున్నావు చేస్తావు తిప్పక ముందే సంతకం పెట్టాయి అయినా తిప్పతే ఏమవుతుంది నీకు తెలుసు కదా అంత చావదొచ్చినో ఏం కాదులే నా నాయనకమాలా బాగా ఉంది ఏం చేసుకుంటాడో చేసుకోమను నీకు చేతుల మీద మాకు దండం పెట్టడానికి కాదురా దస్తావేజుల మీద సంతకం పెట్టడానికి కూడా నిన్న జరిగింది మర్చిపోను నేడు జరగాల్సింది వాయిదా వేయను రేపు జరగబోయేదాన్ని గురించి ఈ రామన్న పాదం తగ్గగానే ఈ భూమి నా సొంతంకి బలవంతుడు ఎదురు వచ్చినప్పుడు తలవంచిన వాడు బాగుపడతాడు ఎదిరించిన వాడు బాగులో పడతాడు రామన్ రామన్న చౌదరి బస్ ఎక్కకుండా ఎలాగ మా తప్పిపోయారు గ్రామం చూడడానికి వచ్చాం ఇక్కడ ఉన్న అందాల్ని మాత్రమే కాదు ఒక మంచి మనిషిని కూడా చూసాం అడుగో అతనే అంకల్ బాయ్ మీరు తప్పకుండా రావాలి వచ్చేసా ఏంటమ్మా రాఖీ రెడీయా నీతే ఆలస్యం తోడపట్టకపోయినా ప్రతి సంవత్సరం మర్చిపోకుండా కడుతున్నావు అమ్మా దీర్ఘ సుమంగళీ భవ మంచి మట్టి కాదు వేయించుకోమ్మా ఈ పేదవాడిని నీకు ఇంతకన్నా మట్టి గాజులు ముత్తేదికి శుభం అన్నయ్య అవును ఈ రోజు పూజ బాగా భారీగా చేసావమ్మా ఎందుకలా అడుగుతున్నా నిన్న మీ ఆయన ఇంత పాపం చేశాడు ఆయన వస్తున్నారు వెంకన్న ఇందాకటి నుంచి ఆకాశవాణి వార్తలు వినిపిస్తున్నాయి నన్ను చూడగానే టక్కున కరెంటు పోయింది ఏమిటి నువ్వు మమ్మల్ని మాట్లాడిస్తే కదా తప్పుకోమా అంతేనా పొద్దున్నే తపాలా మోసిన సంగతి నాకు తెలిసిపోయిందనే భయం నేను తపాలా మోసానా ఏం చేయాలమ్మా వీడి గురించి నేను ఏమైనా చెప్పానా ఇంతకు ముందే కదా అన్నయ్య ఆయన ఇంత పాపం చేశారు దేవుని ముందైనా నువ్వు అబద్ధం చెప్పగలవేమో గానీ నీ ఆయన ముందు నువ్వు అబద్ధం చెప్పలేవు వెంకన్న సీత చేత రాఖీ ఎందుకు కట్టించుకున్నావు నా చెల్లెలు కాపురం బాగుండాలని మరి నువ్వు అన్న జీవితం చల్లగా ఉండాలని కోరుకున్నావా కోరుకున్నానండి ఏం కోరుకున్నావు వాడు గులాబీ తోట ఎండిపోయిందని తెలుసా ఇదిగో సీత రాఖీ కట్టించుకునే చెత్తోనే ఈ డబ్బులు వాడికి గులాబీ తోట ఎండిపోయిందని ఎలా తెలుసు అనేగా నా కన్ను నాకు కావలసిన పొలాన్నే కాదురా నా ఆత్మీయుల కష్టాలు కూడా చూస్తుంది మురళి రఘు ఎక్కడ ఒరే రాఘు ఒరే ఇన్సేపురా